Ready to move in premium triplex villas at Kollur APR Projects.
ఒకప్పుడు సీఎం అభ్యర్థికో పీఎం అభ్యర్థికో వ్యూహకర్తలు ఉండేవారు. అంటే ప్రధాన పార్టీల అధినేతలు ఎన్నికల సమయంలో వ్యూహకర్తలను నియమించుకొని వారితో సంప్రదింపులు జరుపుతూ ఎలక్షన్లో ప్రణాళికలు రూపొందించేవారు. ఇప్పుడు వ్యూహకర్తల పరిధి పెరిగింది. తెలుగు స్టేట్స్ లో ఎన్నికలో పోటీ చేసే ప్రతి అభ్యర్థి వెంట పదుల సంఖ్యలో వ్యూహకర్తల సభ్యులు బయలుదేరారు. వారు ఏం చేస్తుంటారో, అభ్యర్థి గెలుపు కోసం ఏ రకంగా పనిచేస్తారో ఆ డీటెయిల్స్ ఏంటో చూద్దాం. వేసవిలో ఎండలతో పాటు దేశంలో ఎన్నికల వాతావరణం కూడా వేడెక్కుతుంది. మన తెలుగు స్టేట్స్ లో ఇంకా ఎక్కువగానే చెప్పాలి. ఇప్పటికే వేలాది మంది వ్యూహకర్తలు తమను ఎంచుకున్న అభ్యర్థుల విజయం కోసం రంగంలోకి దిగారు. ప్రత్యర్థులను ఇరుకన పెట్టేలా ఎత్తుగడలు వేయడం, తమ అభ్యర్థికి సలహాలు సూచనలు ఇవ్వడమే వీరి ప్రధాన ఎజెండా. వ్యూహకర్త తెర వెనుక ఉంటూ ఎన్నికల వ్యూహాలకు నిరంతరం పదును పెడుతూ టికెట్ల పంపిణీ నుంచి ప్రచారం వరకు అన్ని బాధ్యతలు తలకెత్తుకొని అభ్యర్థుల విజయానికి నిరంతరం కృషి చేస్తుంటారు. సమయానుకూలంగా వ్యూహాలు రచించే సత్తా ఉన్నవారిని రాజకీయ పార్టీలు కోట్లు వెచ్చించి మరి వ్యూహకర్తలుగా నియమించుకుంటున్నాయి. పోలింగ్ నిపుణులు, వ్యూహకర్తల రంగ ప్రవేశంతో రాజకీయ పరిస్థితుల్లో చాలా మార్పు వచ్చింది. కేవలం భావోద్వేగాలు, ప్రజా సమస్యలు వంటి అంశాలతోనే ఎన్నికలో పోరాటం అనేది ఇప్పుడు కుదిరే పని కాదు. టెక్నాలజీతో పాటు ఫలితాలను తారుమారు చేయగలిగిన సామర్థ్యం కలిగిన నిపుణులతో నేడు ఎన్నికల ప్రక్రియ మరింత శక్తివంతంగా మారింది. రాజకీయ పార్టీలు వాటి అభ్యర్థులకు మద్దతుగా ఎలక్షన్ మేనేజ్మెంట్ సంస్థలకు చెందిన సర్వే నిపుణులు, అడ్వైజర్లు, స్పీచ్ ప్రిపేర్ చేసేవాళ్ళు, డేటా విశ్లేషకులు, టెక్నీషియన్లు రాజకీయ సందేశాలు ప్రజలకు చేరేందుకు రాజకీయ పార్టీలకు సోషల్ మీడియా కీలకంగా మారింది. దీనిపై పెట్టుబడి ప్రచార నిర్వహణలో కీలకమవుతుంది. ఎలక్షన్ మేనేజ్మెంట్ సంస్థలు సోషల్ కంటెంట్ రైటర్లతో టీంలను సిద్ధం చేసుకుంటున్నాయి. వ్యూహకర్తలు తమ టీం సభ్యులను అభ్యర్థి వెంట తిప్పుతున్నారు. అభ్యర్థి ప్రచారానికి సంబంధించిన విజువల్స్, ఫోటోలు సోషల్ మీడియాలో విపరీతంగా ప్రచారం చేస్తున్నారు. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేస్తారు. ఫోన్ ఓపెన్ చేస్తే చాలు ఆయా నియోజకవర్గాల ప్రజలు మొబైల్స్ దద్దరిల్లిపోవాల్సిందే. వ్యూహకర్తల టీం మెంబర్లు సాధారణ ప్రజల్లో కలిసిపోయి మరి వారి అభిప్రాయాలను తెలుసుకుంటారు. పోటీ చేసే అభ్యర్థిపై ప్రజలు ఏమనుకుంటారో తెలుసుకొని వారికి తెలియజేస్తారు. ప్రజల నుంచి మైనస్లు ఏమైనా ఉంటే వాటిని సరిచేసుకునే పనులు చేస్తుంటారు. అంతేకాదు, పార్టీ కార్యకర్తలు ఎంత చురుగ్గా పనులు చేస్తున్నారు, ప్రచార నిర్వహణలో డబ్బులు సరిగ్గా ఖర్చు పెడుతున్నారా లేదా మింగేస్తున్నారా వంటిపై కూడా ఈ టీం నిఘా పెడుతుంది. ఏ రకంగా చూసినా అభ్యర్థి గెలుపు కోసం ఏం చేయాలో అటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఎన్నికల వరకు నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. ఇందుకోసం వ్యూహకర్తలు అభ్యర్థుల నుంచి భారీగానే వసూలు చేస్తుంటారు. ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థుల నుంచి లక్షల్లో ప్యాకేజీ మాట్లాడుకుంటారు. ఎమ్మెల్యేకు 5 నుంచి 7 సభ్యులు, ఎంపీ అభ్యర్థికి 10 నుంచి 15 మంది సభ్యులు పనిచేస్తుంటారు. అభ్యర్థి గెలిపే తమ గెలుపుగా పనిచేస్తుంటారు. మీటింగ్ వెళ్లే ప్రజలు మీరు గమనిస్తే మీ చుట్టుపక్కల వ్యూహకర్తలు ఉంటారు. మీరు వాళ్ళని పసిగట్టవచ్చు. మీతో మాటలు కలుపుకొని అభ్యర్థి గురించి మీపై ప్రశ్నల వర్షం కురిపిస్తారు. వారే వ్యూహకర్తల టీం సభ్యులు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.